అందరికీ నమస్తే, సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నానండి. సండే స్పెషల్ అండి. ఈవేళ సండే స్పెషల్ సందర్భంగా మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి mutton తీసుకున్నాను. లేతగా ఉండాలండి mutton. ఒక అర కేజీ mutton తీసుకున్నానండి. కావలసిన పదార్థాలు మీకు చూపిస్తాను, ఎలా చేయాలో రెసిపీ మీకు చూపిస్తాను. చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకుందాం, చూసి మళ్ళీ వేసుకుందాం. పసుపు పొడి, అలాగే కారం పొడి. చాలా బాగుంటుందండి. కారం ఎక్కువ వేసుకుంటే స్పైసీగా ఉంటుంది. అలాగే ధనియాల పొడి, అలాగే కలుపుకోవాలండి. ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవాళ mutton తెచ్చారండి. బగారా రైసు, mutton, గారెలు. దసరా కదండి, మొన్న చేసుకోలేదు, ఇవాళ చేసుకుంటున్నాము. దసరా జరుపుకుంటున్నామండి ఫ్యామిలీ అందరూ. అవే లక్షవారం పడిపోయిందండి దసరా రోజు. కొంతమంది తిన్నారు, కొంతమంది తినలేదు. అందుకని ఈవేళ దసరా సందర్భంగా mutton అయితే చేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి. అలాగే నిమ్మకాయ కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి నిమ్మకాయ వేసుకుంటే. నేను బాగా mutton కడుక్కున్నానండి. ఒక 3 సార్లు అయితే బాగా కడుక్కున్నాను ఉప్పేసి. స్మెల్ ఉంటుంది కదండి mutton స్మెల్, ఉప్పేసి బాగా కడిగి పెట్టుకున్నాను. అలాగే ఆయిల్ వేసుకున్నానండి. స్టవ్ అయితే వెలిగించాను. చాలా బాగుంటుందండి నిమ్మకాయ వేసుకుంటే, చాలా బాగుంటుంది. బాగా కలిపేసుకున్నాం కదండి, పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నాను.
కుక్కర్లో వేసుకుంటానండి. కుక్కర్లోనైతే mutton బాగా ఉడుకుతుందండి. కుక్కర్లోని ఆయిల్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో చూసి వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మేమైతే మీడియంలో తింటామండి. ఇదిగోండి కొబ్బరికాయ, జీడిపప్పు ఇవి మిక్సీ చేస్తానండి. ధనియాలు, జాజి పువ్వు, జాజికాయ, దాల్చిన చెక్క, లవంగీలు పొడి చేస్తానండి. ఇదిగోండి అల్లం వెల్లిపాయ పేస్టు ఫ్రెష్గా చేసుకున్నాను ఇప్పుడేని. బాగా కాగాలి. ఉల్లిపాయలు అయితే బాగా వేగించాలి. ఉల్లిపాయలు అయితే వేగాయండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడే ఫ్రెష్గా చేసుకున్నానండి. మనము చికెన్లోకి, మటన్లోకి, రొయ్యల్లోకి, పీతల్లోకి ఫ్రెష్గా చేసుకోవాలండి. కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు వేసేసుకోవాలి. mutton చాలా రేట్ అండి, 1000 రూపాయలు కేజీ. కేజీ 1000 రూపాయలండి. ఇది ముప్పావు కేజీ కూర అండి. బాగా వేగాలి. ఆకులు కూడా వేసుకుంటాను. ఇదిగోండి కూర అయితే బాగా వేగుతుంది. కొంచెం వేగిన తర్వాత వాటర్ వేసుకుందాం. చాలా ఫ్రెష్ కూర అండి. పోతులు వేసారు, ఊర్లోని పోతులు వేసారండి. మసాలాలన్నీ వేయించుకుందాం. చెక్క, లవంగీలు, దాల్చిన చెక్క, మిరియాలు, అలాగే సాజీరా కూడా వేసుకోవాలి.
పేస్ట్ వేస్తానండి. ఇది జీడిపప్పు కొబ్బరికాయ పేస్ట్ వేస్తాను. బాగా వేగించుకొని పొడి చేసుకోవాలి. టమాటాలు 4 టమాటాలు మిక్సీ చేసి వేసుకున్నానండి. మీకు ఇష్టం లేకపోతే టమాటాలు స్కిప్ చేయండి. మేమైతే టమాటాలు వేసుకుంటామండి. కూర అయితే చాలా రుచి పెరుగుతుంది, కూర కూడా చాలా బాగుంటుంది. చాలామంది మటన్లో కానీ చేపల్లో కానీ టమాటా వేసుకోరండి, మేమైతే వేసుకుంటాము. వేయించిన కూరలకైతే వేయమండి, టమాటా కూడా కూరలకు వేస్తామండి. ఇదిగోండి వేయించి పెట్టుకున్నాను. మసాలా వాడించాలండి, మిక్సీ చేసుకోవాలి. అలాగే ఇది కూడా పేస్ట్ చేసి కూరలో వేసుకుంటాను. ఇందాక కాశ్మీరీ కారం వేసానండి. ఇది ఇంట్లో కారం అండి, ఇది చాలా బాగుంటుంది. కాశ్మీరీ కారము రెడ్గా ఉంటుందండి. కూర ఎరుపుతనంకి ఎరుపుగా ఉంటుందని కాశ్మీరీ కారం అయితే వేసుకుంటాను. ఉడకాలండి మటన్ అయితే బాగా ఉడకాలి. వాటర్ అయితే వేసుకుంటాను. బాగా వేగింది. విజలు పెట్టుకుందామండి. ఒక 4-5 విజలు పెట్టుకుందాం. విజలు పెట్టుకుందామండి, మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి కూర అయితే ఇలా ఉడికింది, దగ్గర అయిపోయిందండి కూర, మటన్ కూర. ఇదిగోండి కొబ్బరికాయ జీడిపప్పు పేస్ట్ అండి వేసుకుందాం. చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా వేసుకోండి, ఎండు కొబ్బరి ఉన్నా మీరు వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేస్తాను. ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుందండి. అన్నంతో కానీ బగారా రైస్తో కానీ బిర్యానీతో కానీ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది.
ఇదిగోండి యాలకులు, మిరియాలు, అనాస పువ్వు, చెక్క, జాజికాయ, గసగసాలు పేస్ట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు కూర అయితే దగ్గర అయిపోయింది. పేస్ట్ వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి మిక్సీ చేసుకున్నాము, అన్నీ ఇందులో వేసుకుందాం. అయిపోయిందండి కూర అయితే దగ్గర అయిపోయింది. కారం ఉప్పు అన్నీ ఇప్పుడే చూసుకోవాలండి. అయితే కారం అయితే మాకు సరిపోయింది. మీరు ఎక్కువ తింటే కారం వేసుకోండి. ఉప్పే చూస్తానండి. కొంచెం తక్కువ ఉందండి ఉప్పు. ఇదిగోండి, ఉప్పు ఎక్కువైపోతే మళ్ళీ తినలేమండి. అయిపోయింది కూర. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందండి. ఎప్పుడెప్పుడా నోరు ఊరిపోతుందండి నాకైతే, చాలా బాగుంది. చివర్లో కొద్ది కొత్తిమీర వేసుకుందాం. ఎంత కొత్తిమీర వేసుకుంటే అంత బాగుంటుందండి. పుదీనా ఉన్నా మీ దగ్గర వేసుకోండి. నా దగ్గర అయితే పుదీనా లేదు, చెట్లకు ఉన్నాయి, మొక్కలు వేసాము. మొక్కలకి తెంపాలండి, మర్చిపోయాను. అయిపోయిందండి మటన్ ఇగురు, మటన్ కూర. గ్యాస్ బంద్ చేసుకుంటాను. అయిపోయిందండి. ఫైనల్గా ఇలా వచ్చిందండి మటన్ కూర. ఒక బౌల్ వేసి మీకు చూపించేస్తాను. ఫైనల్గా ఇలా వచ్చిందండి మటన్ కూర, మటన్ ఇగురు. ఫైనల్గా ఇలా వచ్చింది చూడండి. రోటీతో, చపాతీతో, బగారా రైస్తో ఎంత బాగుందండి, చాలా బాగుంది. టేస్ట్ చూద్దామండి ఎలా వచ్చిందో టేస్ట్ చూద్దామా.
చాలా బాగుందండి, ఎమ్మీగా చాలా చాలా బాగుంది. ఎలా వచ్చిందో చెప్పండి. నచ్చిందండి వీడియో? నచ్చిందా? నచ్చితే ఎందుకండి ఇంకా ఆలస్యము, తెచ్చుకొని వండేసుకోండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తాను, మంచి వంటతో కలుస్తాను. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.